అందరూ నమస్కారం, నేను రమేష్. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ మా అన్న అధికారంలోకి వస్తే మీరు కానీ ఐదేళ్లలో ఒక ఐదు వందల కోట్లు సంపాదించాలనుకుంటే మీకు ఏ రకమైన అధికారం లేదా పదవి వస్తే మంచిది అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. అంటే మీరు మంత్రి అయితే మంచిదా, ఎమ్మెల్యే అయితే మంచిదా, లేదా ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి చదువుకొని అధికారిగా అయితే మంచిదా, లేదా ఒక బార్లో ఈ పెద్దవాళ్ళ రహస్యాలన్నీ తెలిసిన ఒక బార్ టెండర్ అంటే బార్లో పనిచేసిన కుర్రవాడు అయితే మంచిదా అని మనం చూసుకుందాం. మొదటగా ఇప్పుడున్న పరిస్థితులు మనం ఒకసారి చూస్తే లిక్కర్ స్కామ్ ఎలా జరుగుతుంది అని విషయం ఈరోజు మనకు కొత్తగా తెలిసిన విషయం ఏంటంటే, లిక్కర్ స్కామ్లో ప్రధానంగా ఏం చేస్తారంటే డిస్టిలరీ డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మన అన్నగారు కానీ అన్నగారి చుట్టుపక్కల ముఖ్యమైన నాయకులు ఎవరైతే ఉంటారో కోటరీ వాళ్ళందరూ ఆ డిస్టిలరీలను మెయింటైన్ చేస్తూ ఉంటారు. డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా కొన్ని కొన్ని ప్రత్యేకమైన డిపోల్లోకి లిక్కర్ వస్తుంది. ఈ డిపోలు దగ్గర ఎమ్మెల్యేలు ఉంటారు. ఈ ఎమ్మెల్యేలు అందుకనే అయి ఉంటుంది అన్న టీచర్ని వీళ్ళందరినీ సారా దుకాణాల దగ్గర వాటి దగ్గర కూర్చోబెట్టింది. ఎందుకంటే ఎమ్మెల్యే డిపో లిక్కర్ చూస్తున్నాడు కదా, మరి ఆ టీచర్ ఆ మాత్రం చూస్తే తప్పేంటి అనుకునే ఉంటుంది. ఇది మనకు అర్థం అంటే ఇప్పుడు కూడా అర్థమవుతుంది బాగా. సరే, డిపో దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సరుకును తీసుకొచ్చి కొన్ని ప్రత్యేకమైన షాపులు ఏవైతే ఉన్నాయో వాటికి పంపిస్తారు. ఆ షాపుల్లో వచ్చిన క్యాష్ ఏదైతే ఉందో వాటన్నిటిని గోని సంచుల్లో కుట్టి ఈ గోని సంచుల్ని మరలా ఎమ్మెల్యే గారి డిపో దగ్గరికి పంపిస్తారు. అక్కడి నుంచి ఎమ్మెల్యే గారు వివిధ రకాల వాహనాలు, అది మన తిరుపతి ప్రసాదం పంచే వాహనమైనా అవ్వచ్చు, లేదా ఇంకా మత ప్రచారం చేసే అయినా అవ్వచ్చు, మొత్తం మీద అన్నింటిలో వీటిని ఎవరెవరికి చేరదీయాలో, అంతిమ లబ్ధిదారుకు చేరదీయాలా, లేదా ఎవరెవరికి వాటాలు ఎంత ఇవ్వాలి, మూసుకున్నందుకు మంత్రికి నెలకి ఎంత ఇవ్వాలి, యాక్టివ్గా పనిచేస్తున్నందుకు ఎమ్మెల్యేకి ఎంత ఇవ్వాలి, అలాగే సలహాదారులుగా ఉన్న వివిధ రకాలైన బాగా చదువుకునే వ్యక్తులు అయితే ఉన్నారో వాళ్ళకి ఏమి ఇవ్వాలి, ఇవన్నీ మొత్తం అన్నీ డిసైడ్ చేస్తారు. ఇది ప్రధానంగా లిక్కర్ స్కామ్లో ఇప్పుడు కొత్తగా మనం తెలుసుకున్న విషయం ఇలా జరుగుతుందని. మరి ఇప్పుడు మీరేం అవ్వాలనుకుంటున్నారు? ఓకే, మొదటగా మీరు మంత్రి కావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీకు ఈగో కొంచెం ఎక్కువ ఉంది, ఎలాగైనా నా దగ్గర వేరే వాళ్ళు పనిచేయాలి కాబట్టి నేను మంత్రినవుతాను అనగానే మీకు వెంటనే నారాయణ స్వామి గుర్తొస్తారు. నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రి కూడా అని అంటే చెప్పు తీసి కొడతాను నేను. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి అంటే పవన్ కళ్యాణ్ గారు. అలాగా ప్రతి లంగాగాడిని ఎవడో పొజిషన్ ఇచ్చాడు కదా అని చెప్పి వాడిని ఏది పడితే అది పిలవమంటే ముందు చెప్పిందే, దాని పక్కన పెట్టేద్దాం. ఓకే, నా కోపతాపాలతో మీకు పనే ఉంటుంది. సరే, నారాయణ స్వామి గారిని ఎక్సైజ్ శాఖ మంత్రి గారిని ఈరోజు బాగా సిట్ అధికారులు వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దాదాపుగా ఆరు గంటల పాటు విచారించారు. ఆ తర్వాత బయటకు వచ్చి నారాయణ స్వామి గారు ఏం చెప్పారంటే, నేను సిట్టుకు సహకరించాను, సిట్టు నాకు సహకరించింది అంటే వేయకుండా లోపల సహకరించినట్టున్నారు పాప అనారోగ్య కారణాల వల్ల అని ఒక రకమైన టాక్ ఉంది. మొత్తం మీద ఏవైతేనేమి కానీ ఇద్దరు ఒకరికొకరు సహకరించుకున్నారని చెప్పడం జరిగింది. ఆ తొక్కలో ఆయన చెప్పిన డైలాగులు నాలుగు వదిలేస్తే ఒరిజినల్గా ఏంటంటే ఆ కిటికీలోంచి ఆవిడెవరో సైగ చేసినట్టు ఈ రోజుకి ఈయన అరెస్ట్ చేయట్లేదు అన్నదే కరెక్ట్. సో మొత్తం మీద మన నారాయణ స్వామి గారికి ఎక్సైజ్ పాలసీతో మీ సంబంధం ఏంటి? ఏంటి జోకా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఉన్న మంత్రులు ఎవరికైనా వాళ్ళ శాఖల గురించి అడిగితే వాళ్ళు మిమ్మల్ని చెప్పు తీసి కొడతారు. వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళకేం తెలుసనా వాళ్ళు మంత్రులు చేశారు? ఏమాత్రం బేసిక్ కామన్ సెన్స్ లేకుండా సిట్ అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేయడానికి వస్తారా అని నారాయణ స్వామి గారు కోపగించుకున్నారు. ఇది విని సిట్ వాళ్ళు ఇది కూడా కరెక్టే, చూసాం కదా, ఆడుదాం ఆంధ్ర, గోకుదాం ఆంధ్ర వీళ్ళందరినీ, సో వీళ్ళకి ఇంతే జరిగి ఉంటుంది, ఇంతకు మించి వీళ్ళకి మంత్రులు అంటే మీరు ఒకవేళ నెక్స్ట్ మంత్రి అవ్వాలనుకుంటే మీకు నెలకి మీకు ఇవ్వాల్సిన షేర్ ఇస్తారు. మీరు ఎక్కడ సంతకాలు పెట్టొచ్చు, లేదా మీ సంతకం వేరే వాడు పెట్టొచ్చు, మీ సంతకం అవసరం లేకుండా గవర్నమెంటే వేరే నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు నిత్యం సిట్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం లేదా అనారోగ్య కారణాల వల్ల నా పరిస్థితి బాగాలేదు సార్ అని చెప్పుకొని మీ బ్రతుకు చేదినమ్మ వీధిలో కుక్క బతుకుతుంది, మీరు బతుకుతున్నారు, మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పు కోసం వీధిలో కుక్కల కోసం ఏదో ఒకటి చేయాలి అనుకోవచ్చు. సో అందుకని మీరు దయచేసి మంత్రి వద్దు. సరే, ఇప్పుడు ఎమ్మెల్యే అవుదాం అనుకున్నారు. సరే, మీరు ఎమ్మెల్యే అయితే ఏం చేయాలి? ఇందాక నేను చెప్పిన డిపోల దగ్గర మీరు ఉండాలి. డిపోల దగ్గర ఉండి కలెక్షన్లన్నీ జాగ్రత్తగా చూసుకుని అలాగే వెహికల్ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఈ మనీని మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇది ఎమ్మెల్యేగా మీరేమనుకుంటున్నారు? ఎమ్మెల్యే అంటే ప్రజా సమస్యలు అవన్నీ చేస్తారు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఇలా అని అనుకుంటున్నారు. అంటే మీకు అర్థం కాలేదని. సో ఓవరాల్గా మీ పని ఏంటంటే అక్కడ చూసుకుంటే సరిపోతుంది. దానికి మీకు తగిన పారితోషికం వస్తుంది ఖచ్చితంగా. మీకు నెలకి రావచ్చు లేదా గంటకు రావచ్చు. మీరు డిపో దగ్గర ఉన్న టైం బట్టి, మీరు అలాగే ఎంత నమ్మకస్తులుగా ఉన్నారన్న దాన్ని బట్టి మీకు డబ్బులు అవి వస్తూ ఉంటాయి. సో ఇది మీకు రెండో ఆప్షన్. ఇక మూడోది ఏంటంటే అధికారులు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు ఐఏఎస్, ఐపీఎస్ అవన్నీ చదువుకుంటారు కాబట్టి మీ ఇష్టం అంటే మీ రేంజ్ బట్టి, అంటే ఇప్పుడు మీరు పట్టు చీరకే కరప్షన్ చేయగలిగే స్థాయి నుండి మీరు వెళ్ళి అన్నతో సహా జైల్లో ఉండే స్థాయి రేంజ్కి మీరు ఎదగలిగే కెపాసిటీ ఉంది మీకు. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ గడిచిన ఐదు సంవత్సరాల్లో మీరు రకరకాల అవకతవకలు చేయొచ్చు, లేదా అవకతవకలు చేస్తున్న వాళ్ళని ప్రోత్సహించవచ్చు, లేదా చూస్తూ ఊరుకుండొచ్చు. కానీ పాపం ఎవడో పిచ్చోడు పవన్ కళ్యాణ్ వాడు ఉంటాడు, వాడు నిత్యం ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలని తిరుగుతూ ఉంటాడు, వాడి మీద కేసులు పెట్టచ్చు. వాడి మీద కేసులకి ఇంకొక లాయర్ ఎవడో ఖాళీగా ఉన్నాడు ఉంటాడు, పాపం టికెట్ ఆశించి దొరకనివాడు, వాడు మీ కేసును కూడా తీసుకుంటాడు. సో అలాగే మీరు ఏంటంటే మీరు చదువుకున్న చదువు కానీ మీకున్న మెరిట్ కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ యూజ్ చేయని అవసరం ఉండదు. మీరు కేవలం ఏంటంటే ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా తీసుకెళ్ళాలి సీక్రెట్గా, వాట్సాప్లో మాట్లాడితే దొరికిపోతారు, సిగ్నల్ అనే యాప్లో వాడితే ఎలా అవుతారు, ఇలా మీ తెలివితేటలని దీనికోసం మీరు ఇది చేస్తే మీరు ఐదేళ్ళు ఐదు వందల కోట్లు సంపాదించారు. ఆ తర్వాత జైల్లో ఉంటారు, ఎందుకంటే పైన వాళ్ళు దొరకరు, మీరే ఎక్కువగా దొరికి జైలు చుట్టూ తిరుగుతూ ఉంటారు. అది ఓకే, అది మీకు అంత సమస్య కాకపోతే మీరు ఈ ఉద్యోగం కూడా చూసుకోవచ్చు. ఇక చివరిగా the best ఏంటంటే ఈ బార్లు, ఈ లిక్కర్ షాపుల్లో పనిచేసే కుర్రవాళ్ళు. ఎందుకంటే వీడి దగ్గర మీ అందరి సీక్రెట్లు ఉంటాయి. ఎం రెడ్డి ఏం చేశాడు, పి రెడ్డి ఏం చేశాడు, క్యాథలిక్ రెడ్డి ఏం చేశాడు, ముస్లిం రెడ్డి ఏం చేశాడు, ఇవన్నీ వీడికి తెలుస్తాయి. సో వీడు ఏం చేస్తాడు, బేసిక్గా అందరినీ జాగ్రత్తగా పెట్టి బ్లాక్మెయిల్ చేయడం మొదలెడతాడు. సో బ్లాక్మెయిల్ కూడా చేయని అవసరం లేదు, అన్న నీ గురించి నాకు తెలుసు అన్న ఒక చిన్న చిరునవ్వు నవ్వితే చాలు, వీడికి కావాల్సిన డబ్బులన్నీ వస్తుంటాయి. సో ఈ ముందు చెప్పిన వాళ్ళందరూ, ఈ ఐదు వందల కోట్లు సంపాదించిన అందరూ ఇప్పుడు ఆస్తులు జప్తు అవ్వచ్చు, లేదా జైలు చుట్టూ తిరగచ్చు, ఇవన్నీ జరుగుతాయి. కానీ వీడున్నాడు చూసారా కుర్రవాడు, వీడికి ఇచ్చిన డబ్బులకి దేనికి లెక్క ఉండదు. వీడు ప్రాపర్గా మంచి ఇన్వెస్ట్మెంట్ బ్రోకర్ని పట్టుకొని ఇన్వెస్ట్ చేసుకుంటే వీడి లైఫ్ తిరిగి ఉండదు. అంటే మీ అర్థం, మీరు రెండు వేల ఇరవై తొమ్మిది సరికి వీలైన వైన్ షాపుల దగ్గర మీరు కానీ సెట్ అయిపోతే, ఒకవేళ నేను ఐఏఎస్ ఐపీఎస్ చదివాను జాయిన్ అవ్వను అన్నారు అనుకోండి, ఐఏఎస్ ఐపీఎస్ చదివినోడు దానికి పనికిరాడని ఉందా? కావాలంటే నాకు టీవీ ఫైవ్ మూర్తి గారికి నాకు వేవ్ లెంత్ కుదురుతుంది, ఆయనకి చెప్పి నేను డిబేట్ కూడా పెట్టించి మిమ్మల్ని ఇక్కడ సెట్ చేస్తాను, గుర్తుంచుకోండి. మీరు అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.